వ్యవసాయానికి సాంకేతికతను జోడిస్తే రైతులకు మేలు చేకూరుతుందని, వ్యవసాయ రంగంలో డ్రోన్ల వినియోగం గేమ్ చేంజర్గా మారనుందని కొత్తపేట MLA bandaru satyanandarao అన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల ప్రాంగణంలో మంగళవారం వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో లబ్ధిదారులైన రైతులకు పవర్ టిల్లర్లు, డ్రోన్లను ఎమ్మెల్యే సత్యానందరావు పంపిణీ చేశారు. సుమారు కోటి రూపాయల సబ్సిడీపై యాభై రెండు మందికి పవర్ టిల్లర్లు, ఏడుగురికి డ్రోన్లను అందజేశారు. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ వ్యవసాయరంగంలో పెరుగుతున్న పెట్టుబడులను నియంత్రించి అధిక దిగుబడులను సాధించేందుకు యాంత్రీకరణ ఎంతగానో దోహదం చేస్తుందన్నారు.
పది రోజులు పది రోజులు పార్ట్ టైం అంటే
రాజకీయ ప్రముఖులు.
అంటే ఒకటి రెండు సంవత్సరాలు తగ్గుతుంది. మన భోజనం చూడండి,
ఒకటి రెండు సంవత్సరాలు మొదట్లో తగ్గిద్దా, తర్వాత స్ట్రీమ్ లైన్ అవుతుందా? మన రెగ్యులర్ గా ఇప్పుడు మన ఫెర్టిలైజర్ వాడుతున్నాం, రసాయన ఎరువులు. రసాయన ఎరువుల మీద ఎంత ఈల్డ్ దిగుబడి వస్తుందో అంత దిగుబడి సాధించగలం. ఇందులో రేటు గిట్టుబాటు ధర అది ఇది సమానమా, ఎక్కువ తక్కువ? ఇదే ఎక్కువ ఎక్కువ. ఓవరాల్ గా రైతుకు ఆదాయం ఏది ఎక్కువ? ఇదే ఎక్కువ పెడుతున్నారు, డిస్ప్లే పెడుతున్నారు మన వాళ్ళు పెడుతున్నారు. కానీ ఇంకా అవేర్నెస్ రాలేదు. ఎక్కువ ఎక్కువ ఏ ఊర్లో ఎక్కువ వేశారు ఈ సేద్యం? ఎక్కువ కంకుల సేద్యం
ఉంది అంటే అది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సగర్వంగా తెలియజేస్తుంది. ఏనాడు ఎవరు ఆ విధంగా చేయలేదు. ఇక్కడ ప్రభుత్వమే గిట్టుబాటు ధర ఇప్పిస్తుంది, ప్రైవేటు మిల్లర్స్ గిట్టుబాటు ధర ఇవ్వట్లేదు. ఇదివరకు ఒక సగం మంది ప్రభుత్వానికి అమ్మి సగం మంది ప్రైవేట్కి అమ్మేవారు. కానీ ఈనాడు అందరూ ప్రభుత్వమే కొనమన్నారు. అయినా కూడా టార్గెట్ పెంచుకుని ఎక్కువ టార్గెట్ పెట్టుకుని రైతులు ఇబ్బందులు పాలవకూడదని గిట్టుబాటు ధరకే మొత్తం ధాన్యం కొనుగోలు చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని కూడా గర్వంగా నేను తెలియజేస్తా ఉన్నాను. రైతుల కోసం ఎన్ని కష్టాలు పడ్డానికైనా ఈ ప్రభుత్వం వెనకట్టలేదన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. టార్పాలు ఇవ్వాలి, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు వివిధ రైతులకు ఉపయోగపడే విధంగా చేయడం జరుగుతుందని మనం చేసుకుంటాం.
మరి నిన్న మొన్న అనుకున్నాం ఈ రోజు పెట్టేస్తే బాగుంటుంది ఆలస్యం కానీ, అంటే అగ్రికల్చర్ అధికారి, జిల్లా వ్యవసాయ అధికారి వారు, మరి ఏడీ అగ్రికల్చర్ వారు, వ్యవసాయ శాఖ అధికారులు, సిబ్బంది చక్కగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు చాలా మంది పెద్దలు, ఆకుల రామకృష్ణ గారు, జగన్మోహన్ గారు, భాస్కరరావు గారు, మంత్రి సుబ్బారావు గారు, రామకృష్ణ గారు, వెంకట వెంకటస్వామి గారు, కట్టూరు లక్ష్మణరావు గారు, వీరేష్ గారు, వంశీ ప్రసాద్ గారు, మన జడ్పీటీసీ గారు శ్రీ కోడిపూడి శ్రీనివాసరావు గారు, మన జిల్లా వ్యవసాయ అధికారి శ్రీ ముక్కుల పట్టాభిరామారావు గారు, వెంకటపతి గురాయి నాయుడు గారు, అదేవిధంగా రాష్ట్ర శెట్టిపల్లి కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీ కేతాసులు వేదిక ఇందాక ఎన్ఎం గారు గురించి చెప్పాలి, మా లోన్ బాగా ఇచ్చారు, ఆయన కూడా చెప్పండి కొట్టండి, మన డబ్బులు బాగా ఇచ్చారు. మా రాజకీయంలో అంటారు సిబిల్ స్కోర్ ఉండాలి, సిబిల్ స్కోర్ ఉంటే కానీ డబ్బులు రావాలి. చక్కగా మా రైతులు ప్రోత్సహించిన ఆలోచనతో వారు వారు కూడా ఎంతో సహకరించిన వారు కూడా ధన్యవాదాలు. మా బుడప కృష్ణ అన్నారు, మరి ఇప్పుడు ఇప్పుడు చేశారు మరో పేరు బుడప కృష్ణమూర్తి గారు, కొత్త చేసిన వారు కూడా బారిస్తారు ఆరోగ్యం ఆరోగ్యంలో కానీ లేదా కొత్త చేతిలో ముందు గారు, రామకృష్ణ గారు, రంగనాథ్ గారు
ఇనాగ్రేషన్ జరుగుతూ ఉందండి. ఇది ఐదు డ్రోన్లు తీసుకెళ్ళండి.
తీసుకెళ్తారు.
డ్రోన్లు, కిసాన్ డ్రోన్లు ఒక్కొక్క యూనిట్ పది లక్షల రూపాయలు పర్ డ్రోన్. సో ఇది దీని కాస్ట్ ఒక్కొక్కటి పది లక్షల రూపాయలు. కరెక్ట్గా చెప్పాలంటే తొమ్మిది లక్షల ఎనభై వేలు. దీనిలో ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ అంటే ఏడు లక్షల ఎనభై వేలు. దీని తర్వాత గౌరవనీయ శాసనసభ్యులు మన ఏదైతే వ్యవసాయంలో గేమ్ చేంజర్ ఉందో అదే డ్రోన్లు.
ఆత్రేయపురం దగ్గర అండి. ఏమండి, ఆ అబ్బాయి సొంతం కాదండి అక్కడ. ఇప్పుడు వరకు ఇన్ఛార్జ్ చేస్తున్నారండి, ఇప్పుడు రెగ్యులర్ చేసుకుంటున్నారు అక్కడ.
రైతాంగానికి వెన్నుదన్నుగా ఉండడానికి, రైతులు ముందడుగు వేయడానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రైతుల పక్షాన రైతులను ఆదుకోవడం కోసం వ్యవసాయ యాంత్రీకరణలో భాగంగా నేడు యాభై రెండు పవర్ టిల్లర్స్ కోటి పదహారు లక్షల పంతొమ్మిది వేల ఎనిమిది వందల అరవై రూపాయలు, అందులో ప్రభుత్వ సబ్సిడీ యాభై లక్షల నలభై ఏడు వేల మూడు వందల నలభై రూపాయలు. యాభై రెండు పవర్ టిల్లర్స్కి యాభై లక్షల నలభై ఏడు వేల మూడు వందల నలభై రూపాయల గవర్నమెంట్ సబ్సిడీ. ఏడు డ్రోన్లు ఏడు డ్రోన్లు కలిపి అరవై ఎనిమిది లక్షల అరవై వేల రూపాయలు ఉంటే యాభై నాలుగు లక్షల ఎనభై ఎనిమిది వేల రూపాయలు ప్రభుత్వ సబ్సిడీ. అంటే యాభై నాలుగు లక్షల ఎనభై ఎనిమిది వేలు ప్రభుత్వ సబ్సిడీ ఇస్తే ఈ డ్రోన్ల కోసం ఏడుగురు పెట్టుకున్నది పదమూడు లక్షల డెబ్బై రెండు వేల రూపాయలు. అంటే దగ్గర దగ్గర ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ డ్రోన్ల ద్వారా రైతాంగానికి అందివ్వడం జరుగుతూ ఉంది. టోటల్గా ఈనాడు నియోజకవర్గంలో యాభై తొమ్మిది వ్యవసాయ పనిముట్లు, పవర్ టిల్లర్ కానీ డ్రోన్లు కానీ కోటి ఎనభై నాలుగు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై రూపాయలు. అందులో ప్రభుత్వ సబ్సిడీ కోటి ఐదు లక్షల ముప్పై ఐదు వేల మూడు వందల నలభై రూపాయలు. కోటి రూపాయ కోటి ఐదు లక్షల రూపాయల సబ్సిడీతో ఈనాడు వ్యవసాయ యాంత్రీకరణ పనిముట్లు యాభై తొమ్మిది మందికి మన నియోజకవర్గంలో నేడు అందివ్వడం జరుగుతూ ఉంది. అదే జిల్లాలో ఐదు వందల ఇరవై ఒక్క మందికి మూడు కోట్ల తొంభై మూడు లక్షలతోటి రైతులకి అందించడం జరిగింది. అదే రాష్ట్రంలో ఇరవై ఐదు వేల నూట పదిహేను మంది రైతులకి అరవై ఒక్క కోట్ల రూపాయలు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో, అంటే కొత్త సంవత్సరం ఏప్రిల్ ఒకటి నుంచి రెండు నెలల కాలంలో అరవై ఒక్క లక్షలు అరవై ఒక్క కోట్లు రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అందివ్వడం జరిగింది. ఇటువంటి రైతాంగ కార్యక్రమాలు యొక్క ప్రభుత్వం చేసుకుంటా వెళ్తా ఉంది, వినూత్నంగా వెళ్తా ఉంది, రైతులు నిలదొక్కుకోవాలని ఆలోచనలు చేస్తూ ఉంది. ఉత్పత్తి దిగుబడి బాగుండాలి, గిట్టుబాటు ధర ఉండాలి, వ్యవసాయంలో అధునాతన సాంకేతిక పద్ధతులు అవలంబించాలి. అందులో భాగంగానే ఆరోగ్యాన్ని కాపాడడానికి కూడా మనం పండించే పంటలు ప్రజలకి మంచి చేసేలా, మేలు చేసేలా ఉండాలి. అందుకే ప్రకృతి సేద్యం. ఇప్పుడే మనం ఇంతకు ముందే చూసాం, చక్కని కూరగాయలు, దుంపలు, అనేక రకాలైనటువంటి సమస్యల పరిష్కారం చేసడానికి వ్యవసాయంలో డ్రోన్ గేమ్ చేంజర్ కాబోతా ఉన్నాయనేది సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు మన జిల్లాలోనే మొట్టమొదటిగా మన రావులపాలెంలోనే ఈ డ్రోన్ నాడు ఏడు ఇక్కడ అందివ్వడం జరుగుతూ ఉంది, చాలా పెద్ద సబ్సిడీలతోటి. ఇవన్నీ కూడా రైతాంగం గమనించాలి. ప్రభుత్వం అనేక రకాలైనటువంటి కష్టాల్లో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా ఏ ఒక్కటి కూడా తగ్గేదే లే, ఏ విషయాలను కూడా తగ్గటం లేదు. అన్నీ జరగాలి. అమరావతి జరగాలి, పోలవరం ప్రాజెక్టు కట్టాలి, ప్రజలకి అన్ని ప్రభుత్వ పథకాలన్నీ కూడా తగ్గించకుండా అన్ని అందివ్వాలి. తల్లికి వందనం ఇవ్వాలి, అన్నదాత ఇవ్వాలి, పెన్షన్ ఇవ్వాలి, గ్యాస్ సిలిండరు ఇవ్వాలి, గుంతలు లేని రోడ్లు ఇవ్వాలి, అన్నీ కూడా అన్న క్యాంటీన్ నడపాలి, ఐదు రూపాయలకే భోజనం పెట్టాలి. ఇవన్నీ కూడా ప్రభుత్వం చిత్తశుద్ధితోటి ఏదైతే ప్రజలు రైతులు కోరుకున్నారు, ఈ ప్రభుత్వం వస్తే మాకు న్యాయం జరుగుతుందని, ఈ ప్రభుత్వం ఇటువంటి ప్రభుత్వం కావాలని, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కావాలనుకున్నారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ ఈనాడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పాకులాడుతూ ఉంది. కష్టాలున్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, అయినా ఏ ఒక్కటి కూడా తగ్గేదేలే.
ఈనాడు అన్నదాత సుఖీభవ అన్నదాత కార్యక్రమం కూడా త్వరలో అమలు చేయబోతా ఉన్నారు. కేంద్రం ఆరు వేల రూపాయలు ఇస్తే రాష్ట్రం పద్నాలుగు వేల రూపాయలు వేసుకుని కేంద్రం ఎప్పుడు డబ్బులు మంజూరు విడుదల చేస్తే వెంటనే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వడానికి ఇది కూడా తొందరలోనే మొదటి దఫా ప్రారంభించడానికి ఈ నెలలోనే చెయ్యాలనేది కూడా ప్రభుత్వం దృఢ సంకల్పంతో ఉందని మనం చేస్తూ ఉన్నా. గతంలో పదిహేను వేలు పదమూడు వేల ఐదు వందలు ఇచ్చారు, పదిహేను వేలు పన్నెండు వేల ఐదు వందలు ఇచ్చారు, పదమూడు వేల ఐదు వందలు గత రాష్ట్ర ప్రభుత్వం. గత రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని లో ఈనాడు రైతాంగ ప్రభుత్వం అని చెప్పిన ప్రభుత్వం ఏడు వేలు ఇస్తే ఈనాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు ఇస్తా ఉంది. అంటే రైతులకి డబల్ అయింది. అప్పుడు ఏడు వేలు అంటే ఇప్పుడు పద్నాలుగు వేలు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది, రెట్టింపు. అదేవిధంగా తల్లికి వందనం కూడా ఆనాడు ఆ ప్రభుత్వం ఒక్క మనిషి ఒక్క బిడ్డకిస్తే ఈనాడు ఎంత పెద్ద మంది బిడ్డలున్నా అందరికీ అందిస్తూ ఉంది. ఇది మీకు తెలియజేయాలని నేను తెలియజేస్తూ ఉన్నా. రకరకాలైన ప్రచారాలు వచ్చినా వాస్తవాలు ఏంటో మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మన కొత్తపేట నియోజకవర్గంలో రైతాంగాన్ని మేలు చేకూర్చడం కోసం మన ఆధార కొబ్బరి, అరటి, కోకో రకరకాలైన హార్టికల్చర్ పంటలు మనకు ఉన్నాయి. ఇవన్నీ బనానా పేస్టులు వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు తీసుకురావాలనే ఆలోచనలో కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కొబ్బరి ఆధారిత, అరటి ఆధారిత, అరటి ఎక్కువగా మనకు ఉంది. అరటితోటి ఫైబర్ కానీ, చిప్స్ కానీ, పౌడర్ కానీ చాలా రకరకాలైన ఉత్పత్తులు అరటి డొప్పతోటి లేదా అరటితోటి చేయడానికి అవకాశాలు ఉన్నాయనేది తెలుస్తూ ఉంది. ఏదో చోట క్లస్టర్గా ఓ పది మందో ఇరవై మందో ఈ వ్యవసాయ అరటి ఆధారిత పరిశ్రమలు పెట్టాలనే ఆలోచన కూడా నేను చేస్తూ ఉన్నాను. అదేవిధంగా కొబ్బరి ఆధారిత, కొబ్బరితోటి చాలా ఉత్పత్తులు చేయడానికి అవకాశం ఉంది. కొబ్బరి నీరుతో చేస్తున్నారు, కొబ్బరి ముంజు చేస్తున్నారు, కొబ్బరి డొక్క అయితే మీ అందరూ తెలుసు, ఫైబరు, ఫైబర్తో పాటు అనేక రకాలైన ఉత్పత్తులు, కొబ్బరి పెంకుతో చేస్తున్నారు, కొబ్బరి పొడుగు చేస్తూ ఉన్నారు. విదేశాలకు కూడా కొబ్బరి పొడు పౌడర్ చేసి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇలాంటి ఆధారిత కొబ్బరి, అరటి ఆధారిత పరిశ్రమలు మన ప్రాంతంలో తీసుకురావాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఏంటంటే మన వాళ్ళు ఎవరైనా ఒకరు మొదలెడతాడు బాగున్నాడు అంటే వెనకాల ఒక వంద మంది వచ్చేస్తారు. అలా కాకుండా ఎవరైనా ఓ పది ఇరవై మంది చేసుకుంటే వారికి బాగుంటుంది. కొంతమంది ఐడెంటిఫై చేసి
ఒక ఎంఎస్ఎంఈ పార్క్ కింద, ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కింద ప్లగ్ అండ్ ప్లే అంటే కాకుండా ఫ్యాక్టరీలో పెడితే ఎవరైనా వెళ్ళి అక్కడ లీజుకి తీసుకునో కొనుక్కునో ఆ పరిశ్రమ పెట్టుకుని చేసుకునే విధానం ఒకటి ఉంది. Plug and play flatted factories అంటారు. అవి కూడా తీసుకొద్దామని ఆలోచన చేస్తూ ఉంటారు. స్థలాలే దొరకట్లేదు మనకి. పెద్ద సమస్య ఏంటంటే స్థలం లేదు మనకి. ఆలోచనలు ఉన్నాయి. ఇవన్నీ కూడా భవిష్యత్తులో రైతాంగానికి గిట్టుబాటు ధర రావాలి అంటే వాల్యూ ఎడిషన్ అవ్వాలి. ఆ వాల్యూ ఎడిషన్ అంటే మనం పండించిన పంటలు పది పది రకాలుగా ఆ ఉత్పత్తులు గిరాకీ గిరాకీ పెంచాలి, గిట్టుబాటు ధర రావాలి. ఆ ఆలోచనలు చేస్తున్న మన జిల్లా కలెక్టర్ గారు కూడా దాని మీద ఆలోచన పెడతా ఉన్నారు. ఒక టీంని ఈ మధ్యనే కేరళ కూడా పంపించారు. వాళ్ళు ఒక వారం రోజుల పాటు సర్వే చేసి స్టడీ చేసి వచ్చారు. మొన్న నన్ను కలిశారు ఇండస్ట్రీస్ జిఎం గారు వాళ్ళంతా, హార్టికల్చర్ మన జిల్లా ఆఫీసర్ వీళ్ళంతా. వాళ్ళ యొక్క స్టడీ రిపోర్ట్ కొంత నాకు చెప్పడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా మన ప్రాంతానికి ఉపయోగపడే విధంగా ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచన చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత హార్టికల్చర్ సబ్సిడీ కింద మన నాలుగు మండలాల్లో ఇంచుమించుగా మూడు వందల నలభై మూడు హెక్టార్లు డ్యామేజ్ అయితే అరటి, కూరగాయలు, బొప్పాయి, తమలపాకులు వీటన్నిటి కలిపి పదకొండు వందల డెబ్బై ఆరు రైతులు దెబ్బతింటే పంటలు వారి యొక్క పంటలు దెబ్బతింటే ఇన్పుట్ సబ్సిడీ కింద డెబ్బై ఎనిమిది లక్షల నలభై రెండు వేల నూట ఎనభై ఎనిమిది రూపాయలు వెయ్యి డెబ్బై ఐదు మంది రైతులకి ఇంచుమించుగా మరి డెబ్బై ఎనిమిది లక్షల నలభై రెండు వేల నూట ఎనభై ఎనిమిది రూపాయలు ఎనిమిది వందల యాభై తొమ్మిది ఎకరాల్లో పదిహేను గ్రామాల్లో ఇన్పుట్ సబ్సిడీ కూడా రైతుల యొక్క అకౌంట్లో దగ్గర దగ్గర ఎనభై లక్షల రూపాయలు రైతుల అకౌంట్లో హార్టికల్చర్ సబ్సిడీ కూడా మన నియోజకవర్గంలో ప్రభుత్వం వచ్చిన తర్వాత వేయడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రభుత్వం రైతుల కోసం ఆలోచనతో చేసే కార్యక్రమాలు, ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలకు అండగా ఉండి ప్రభుత్వం ఇస్తున్న పథకాలన్నీ సద్వినియోగం చేసుకోవాలి. అంటే చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. వరి వ్యవసాయం, ధాన్యం సేకరణ గత ప్రభుత్వంలో పెద్ద సవాల్గా మారింది. ర్యాండమైజేషన్ అని, లేదా తంబ వేయాలని, ఆన్లైన్ అని రకరకాల ఇబ్బందులు పడ్డారు. నెలల తరబడి డబ్బులు రాక రైతులు ఇబ్బంది పడ్డ పరిస్థితులు, గిట్టుబాటు దొరక్క ఎక్కడ అమ్ముకోవాలో తెలియదు, ఏ మిల్లికాడికి పట్టుకెళ్తారో తెలియదు అనే పరిస్థితులు చూశాం. అవన్నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత చక్కదిద్దడం జరిగింది.
చక్కగా నలభై ఎనిమిది గంటల్లో ఈ మధ్య అయితే కొంత డబ్బులు రిలీజ్గా కొంత ఆలస్యమైంది కానీ అవి కూడా వచ్చేస్తాయి. నైన్ ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని సగౌరవంగా తెలియజేస్తా ఉన్నా. ఏనాడు ఎవరు ఆ విధంగా చేయలేదు. ఎందుకంటే ప్రభుత్వమే గిట్టుబాటు ధర ఎక్కువ ఇస్తుంది, ప్రైవేటు మిల్లర్స్ గిట్టుబాటు ధర ఇవ్వట్లేదు. ఇదివరకు ఒక సగం మంది ప్రభుత్వానికి అమ్మి సగం మంది ప్రైవేట్కి అమ్మేవారు. కానీ ఈనాడు అందరూ ప్రభుత్వమే కొనమన్నారు. అయినా కూడా టార్గెట్ పెంచుకుని ఎక్కువ టార్గెట్ పెట్టుకుని రైతులు ఇబ్బందులు పాలవకూడదని గిట్టుబాటు ధరకే మొత్తం ధాన్యం కొనుగోలు చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని కూడా గర్వంగా నేను తెలియజేస్తా ఉన్నాను. రైతుల కోసం ఎన్ని కష్టాలు పడ్డానికైనా ఈ ప్రభుత్వం వెనకట్టలేదన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి రైతుల కోసం భవిష్యత్తులో ఇంకా అనేక కార్యక్రమాలు, ఇంకా ట్రాక్టర్లు ఇవ్వాలి, డ్రోన్స్ ఇవ్వాలి, టార్పన్లు ఇవ్వాలి, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు విరివిగా రైతులకు ఉపయోగపడే విధంగా చేయడం జరుగుతుంది అనేది మనం చేసుకుంటూ, మరి నిన్న మొన్నే అనుకున్నాం ఈ రోజు పెట్టేస్తే బాగుంటుంది ఆలస్యం ఎందుకని, అంటే అగ్రికల్చర్ అధికారి, జిల్లా వ్యవసాయ అధికారి వారు, మరి ఏడి అగ్రికల్చర్ వారు, వ్యవసాయ శాఖ అధికారులు, సిబ్బంది చక్కగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు చాలా మంది పెద్దలు, ఆకుల రామకృష్ణ గారు, జగన్.